నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. వినాయక చవితి మండపాలు తొమ్మిది రోజులు పదకొండు రోజులు ఎందుకు ఉంచాలని పెద్దలు చెబుతారో తెలుసా? దానిలో ఎంతో అర్థం దాగి ఉంది. వినాయకుడికి చేసే ఏకవింశతి పూజలో వాడే పత్రాలన్నింటిలోనూ ఎన్నో రకాలైన ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. మాసుపత్రిలో చర్మ సంబంధ వ్యాధులను అరికట్టే లక్షణము ఉంటుంది. గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. వాకుడు ఆకుల్లో దగ్గు జలుబు తగ్గించే గుణము ఉంటుంది. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. మారేడు చెట్టులో ప్రతి భాగము ఔషధ నిలయమే. గజాననాయ నమః దుర్మాయుగ్మం పూజయామి. గరికలో మెదడును ఉత్తేజపరిచే గుణము ఉంటుంది. హరసూనయే నమః దత్తూరపత్రం పూజయామి. ఉమ్మెత్త ఆకుల్లో హార్మోన్ బ్యాలెన్స్ చేసే లక్షణము ఉంటుంది. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. రేగు ఆకులలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఉత్తరేణి ఆకుల్లో దంత సమస్యలకు అరికట్టే గుణము ఉంటుంది. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. తులసీ దళాలు సర్వరోగ నివారిణిగా పనిచేస్తాయి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. మామిడి ఆకుల్లో ఎన్నో వ్యాధులు అరికట్టే శక్తి కలిగి ఉంటాయి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుకాంత పత్రం పూజయామి. విష్ణుక్రాంత మొక్క ఆకులలో చాలా ఔషధీ గుణాలు ఉంటాయి. వటవే నమః దాడిమి పత్రం పూజయామి. దానిమ్మ ఆకులలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. సీజనల్గా వచ్చే వ్యాధులు రాకుండా కాపాడుతుంది. సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. పాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. దీనిలో చర్మ వ్యాధులను తగ్గించే మంచి లక్షణము ఉంది. హేరంబాయ నమః సింధువార పత్రం పూజయామి. వావిలాకుల్లో వాతాన్ని హరించే గుణము ఉంటుంది. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఆయుర్వేద వైద్య విధానంలో తైలాల తయారీలో ఈ జాజి పువ్వులను వాడతారు. సురాగ్రజాయ నమః గండకీ పత్రం పూజయామి. దేవకాంచనం ఆకులలో థైరాయిడ్కు ఔషధం తయారు చేస్తారు. ఇభవక్తాయ నమః శమీపత్రం పూజయామి. జమ్మి ఆకులలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. రావి చెట్టు ఆకుల కషాయం ఎన్నో రోగాలకు మంచి ఔషధము.
సురసేవితాయ నమః అర్జున పత్రం పూజయామి. మద్ది చెట్టు బెరడుతో గుండె సంబంధిత వ్యాధులకు మందులను ఆయుర్వేదంలో తయారు చేస్తారు. కపిలాయ నమః అర్కపత్రం. జిల్లేడు ఆకులలో అరవై నాలుగు రకాల వ్యాధులను నయం చేసే సుగుణము ఉంది. ఇన్ని రకాల ఔషధీ గుణాలు కలిగిన పత్రాలు గణేష్ మండపాలలో ఉంటే పదకొండు రోజులకు అవి డ్రై అయ్యి అందులో నుంచి వచ్చే అరోమా మనకు ఎంతో మేలు చేస్తుంది. వినాయక చవితి వర్షాకాలంలో వస్తుంది కదా. భూమి అంతా చిత్తడి చిత్తడిగా ఉండి నీరు, గాలి, వాతావరణము కలుషితం కాబడి ఎన్నో రకాల అంటువ్యాధులు, జ్వరాలు వ్యాప్తి చెందుతాయి. దానిని నివా నివారించటానికి మన పూర్వీకులు వినాయక చవితి పూజలో ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసి తొమ్మిది రోజులకు కానీ పదకొండు రోజులకు కానీ కాలువలు, చెరువులు, నదులలో నిమగ్నం చేయమని చెప్పేవారు. అలా చేస్తే నీరులోనికి ఈ ఔషధ గుణాలు నిక్షిప్తమై నీరు పరిశుభ్రమవుతుంది. వినాయక చవితి పూజ ప్రకృతి ద్వారా మానవునికి ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదించే దివ్యమైన పండుగ. వినాయక ప్రతిమను చేసేది మట్టితో, అలంకరించేది ఆకులతో, పూజించేది పూలతో, నిమగ్నం చేసేది నీటితో. గణపతి అంటే ఆకృతి కాదు, ప్రకృతి, మన సనాతన సంస్కృతి. ఓం విఘ్నేశ్వరాయ నమః.